మెడికల్ కళాశాల అనేటువంటిది ఒక కళ. పేదలు, మధ్యతరగతి వాళ్ళు, గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చేటువంటి వాళ్ళ పిల్లలకు అవకాశాలు లేక అణచివేయబడ్డారు. ప్రజలకు నాణ్యమైన, ఉన్నతమైనటువంటి, ప్రామాణికమైనటువంటి వృత్తి విద్యల్ని పెట్టకపోవడం మీ నేరం, అది రాజకీయ నేరం. అటువంటిది ఇలా కేసీఆర్ ఒక్క పాలమూరు జిల్లాకే ఐదు మెడికల్ కాలేజీలు ఇచ్చిండు. కేసీఆర్ ఇచ్చిన మెడికల్ కాలేజీలో నువ్వు తీసుకుపోయి కొడంగల్లో పెట్టుకొని కేసీఆర్ ఏం చేసిన మాటలని సిగ్గానే అనిపించాలి కదా. కేసీఆర్ కట్టిన సెక్రటరియట్ కూర్చొని పాలన చేస్తావు, కేసీఆర్ కట్టిన కమాండ్ కంట్రోల్లో పోయి కులుకుతావు, కేసీఆర్ ఏర్పాటు చేసిన సర్వం వాటి మీదనే ఉండి ఇవాళ రాష్ట్రం మేలుకుంటా కేసీఆర్ ఏం చేయలే, కేసీఆర్ ఏం చేయలే మాట్లాడితే దీన్ని ఏమనాలి? ఇది ఒక రకమైన మానసిక రుగ్మత. నేను గతంలో కూడా అన్నా, ఎవరినో ఒకరిని ఏదో ఒకటి అనకపోతే మనిషి యొక్క అహం చల్లబడేటట్లేదు, ఆనందపడేటట్లేదు. మనిషికి ఆకలైనంత సహజంగా, గాలి పీల్చినంత సహజంగా ఎదుటోళ్ళని తిడితే ఆనందమయ్యేటువంటి ప్రవృత్తి మీకున్నట్లు అనిపిస్తుంది. చూపించుకోండి, మార్చుకోండి వైఖరి. మీరు వంద అంటే మేము ఒకటో రెండు అనక తప్పదు కదా, మేము మనుషులమే కదా. అనడం ఎందుకు, అనిపించుకోవడం ఎందుకు? వచ్చిన బాధ్యత ద్వారా మీ పని మీరు చేసుకుంటా పోండి. మూడోసారి ఒక నియోజకవర్గం నుంచి మీకు అవకాశం వచ్చింది, మూడోసారి గెలవంగానే ముఖ్యమంత్రి అయింది, సంతోషం. అక్కడ ఏం చేయాలో దాని మీద కూడా లేదు. కొన్ని రోడ్లు వేయించుకుంటా, లేకుంటే కొన్ని బిల్డింగ్లు కట్టించుకుంటా, ఇప్పుడు తలపెట్టినటువంటి ఆ ప్రాజెక్ట్ యొక్క పనులు.